హాయ్ ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామా అని చూస్తున్నారా? మేము అడవికి వెళ్తున్నామన్నమాట. పొలాలు, అడవిలో దొరికే ఫ్రూట్స్ తినడానికి ఈ చదువుకున్న అమ్మాయిలకు కొంచెం చూపిద్దామని మేము అడవికి బయలుదేరినాం. అంటే దగ్గరే, ఇది మా ఊరు శివాలయం అన్నమాట. ఈ వీధిలో నుండి వెళ్ళాలి. ఇది మెయిన్ రోడ్డు. మేము ముగ్గురం బండిలో పోతున్నాము. ఎద్దల బండిలో మా ఇంటి పక్కనే మా అన్నయ్య గారు. ఇది గొట్లూరు ఎంట్రన్స్ బోర్డు చూసినారా? వెళ్తున్నాం. అక్కడ ఒక చిన్న కుంటుంది, ఇక్కడ ఒక వంకుంది. అబ్బబ్బబ్బబ్బ, పచ్చదనం అంటే పచ్చదనము. ఇదంతా వరిమడి అన్నమాట. మా ఊరికి దగ్గర అమ్మవారు ఉన్నది, ఈమె గంగమ్మ. కానీ బాగా ఆదివారము మంగళవారం బాగా జరుగుతుంది ఇక్కడ. ఇలాగే వెళ్తే ఇవి తాటి ముంజల చెట్లు. వేసవకాలం మనకు తాటి ముంజలు వస్తాయి కదా, అవి ఎంత పొడవు ఉన్నాయో చూడు. తాటి చెట్టులాగా ఉన్నావు నువ్వు, బుద్ధి లేదంటాం కదా ఆ చెట్లు. వా మా అమ్మాయికి నేను చెప్తూ పోతున్నా, ఇట్లా రావాలా ఇట్లా పోవాలా అని చెప్తాను. ఈ పాప ఏందో వీడియో తీసింది తీసిందే తీసింది తీసింది ఈమె ఈమె తెలివి అమ్మది. మరి ఇంక ఇప్పుడు అడవిలోకి ల్యాండ్ అయినామన్నమాట. చూడు, బుట్టి తీసుకొని పోతున్నాము. కానీ మేము అనుకున్న ఫ్రూట్స్ ఉన్నాయో లేదో అక్కడ దాకా పోయిన తర్వాత తెలుసుకోవాలి, అవి ఉన్నాయో లేవో. ఇప్పుడు మా ఆయన ఏమంటున్నాడు, ఇక్కడ కంపలు ఉన్నాయి అట్లరా ఆదాన్ రా అని చెప్తున్నాడు. నేను ఇట్లా బుట్టి తీసుకొని ఇట్లా వచ్చిన. ఇదంతా జొన్న వేసినారన్నమాట, జొన్నలు జల్లినారు. ఓకే, ఇది గుట్టలో ఉన్నాయి ఇక్కడ, మళ్ళీ పక్కనే పొలాలు ఉన్నాయి. పచ్చదనం అంటే నాకు భలే ఇష్టం అన్నమాట. గ్రీన్ అంటేనే చాలా ఇష్టం అన్నమాట. మా అమ్మాయికి చెప్తాను నేను, చిన్నప్పుడు మేము ఇక్కడంతా తిరిగినామమ్మా, ఈ అడవిలో దొరికిన ఫ్రూట్స్లే తిన్నా మేము. నీకు రెండు రకాలు చూపిస్తాను, కానీ అన్నీ దొరకవు ఇక్కడ, దొరికేటి చూపిస్తాను అని చెప్తాను అన్నమాట. చూడండి, ఇక్కడ వస్తే ఇండియన్ డ్రాగన్ ఫ్రూట్స్ అని ఇప్పుడు కొత్త పద్ధతి. కానీ మా కాలంలో మేము చిన్నతనంలో పిలుచుకుండే పద్ధతి పేరు ఏమిటంటే నాగదారకాయలు. అంటే నాగ పడగలాగా ఉంటుందన్నమాట ఆ చెట్టు, దానికి ఉన్నటువంటి ఆకులు అలా ఉంటాయన్నమాట. అది నాగదారకాయలు అంటారు. మా ఆయన ఒక చిన్న చెట్టు వీక్కొచ్చినారు, అంటే వేరుశనగకాయల చెట్టు రెండే ఉన్నదానికి. ఆడ కనపడుతుంది అలా ఉంటాయి కాయలు అని చూపిస్తాడా నేను. ఎందుకంటే అవన్నీ పచ్చిగా ఉన్నాయి, ఇంకా కాయలు ఋతువుకు రావట్లేదన్నమాట. ఇక్కడ కొన్ని ఎండలకి కొంచెము మగ్గినాయన్నమాట. పాపం ఈ చెట్లు వర్షం కూడా లేకపోతే <clears throat> చెట్లు కూడా చాలా కష్టంగా పెరుగుతున్నాయన్నమాట. మనమే కాదు, చెట్లు కూడా వర్షం కావాలి. చూసినారా, ఈ గ్రీన్ పచ్చదనం చూస్తుంటే ఎంత ఆనందంగా అనిపిస్తుంది. ఈ పొలాలు, ఇవి తంగిడి పువ్వులు, ఆ తంగిడి చెట్టు కింద ఉన్నాయన్నమాట. ఆ పువ్వులు కూడా న్యాచురల్కి పనికి వస్తుంది అన్నమాట ఫేస్కి.
కానీ చూడండి, అక్కడ ఒక కాయ పీకుతున్నాం మేము. పచ్చికాయ ఒకటి పీకి అందులో అది మాగలేదన్నమాట. జాగ్రత్త, మా ఆయన అయితే జాగ్రత్త, ముళ్ళులు గుచ్చుకుంటాయి గుచ్చుకుంటాయి. అబ్బాబ్బాబ్బా ఎన్ని జాగ్రత్తలో సామి సామి, నాకు కోపం వస్తుంది ఓ పక్కన, అయినా ఓపిక పట్టినా నేను. ఇది ముళ్ళులు ఎందుకంటే కన్ను తెరిచి కన్ను మూసే లోపల గుచ్చుకునేస్తాయి అన్నమాట, కానీ కంటికి కనిపించవు అవి. కాబట్టి చూడండి, అప్పుడే నాకు చిన్నదొకటి గుచ్చుకునేసింది. అది చూడండి, ఆ రౌండ్ ఆఫ్ అనేది అలా నున్నగా ఇట్లా కట్ చేయాలన్నమాట. కంపలు కంపలు కట్ చేయాలి. మా ఆయన అదే పనిగా శాఖ కూడా తీసుకొని వచ్చినాడమ్మా, ఆ కాయలు కోసి చూపిద్దామని. కానీ దీని లోపల ఎలా పండిందో పండలేదో తెలుసుకుందాం మనం. చూసినారా, ఈ పండు కట్ చేసే విధానం కూడా అలా కట్ చేయాలి. కానీ ఇది పచ్చి ఉంది. పచ్చిగా ఉన్నప్పుడు ఏమైందంటే మనం కోసేటప్పుడు జారి జారిపోతుంది అనమాట. ఎందుకంటే జిగురు జిగురు ఉంటుంది అది. కానీ కోయడానికి కూడా కాదు, నాకు ఓ పక్కన భయం వేస్తుంది, ఆ చాకాడ దిగుతుంది అనిపిస్తుంది. కానీ కోసి చూస్తే లోపలంతా పచ్చిగే ఉంది అది, అది మాగలే. ఇంకా ఇంకో పండు చూపిస్తారా ఇక్కడ అని చూసినా అది బాగా పండిందనమాట. ఆ పండు అయితే బాగా పండింది. చూసినారు, ఈ పండు ఇది ఇండియన్ డ్రాగన్ ఫ్రూట్స్. ఇప్పుడు కొత్త పద్ధతిలో మాట్లాడుతాను మరి, అంతకుముందు ఏమో నాకు తెలియదు, ఎందుకంటే నాకు చదువు రాదుమా, నా పద్ధతిలోనే నేను చెప్పగలుగుతున్నాను, ఏమనుకోకండి. కాకపోతే చూడండి, ఇది కట్ చేసి చూపిస్తాను మా ఆయన. ఫస్ట్ అందులో అక్కడక్కడ ముళ్ళులు ఉంటాయి కదా, ఆ ముళ్ళు శాఖ తీసుకొని మెల్లగా వాటికి మాత్రమే కట్ చేయాలన్నమాట. ఎందుకంటే అది పండిండే పండు కొంచెం అట్లా ఖర్చు పెడితే కసక్కని తెగి కింద పడిపోతుంది, పండు అంత వేస్ట్ అయిపోతుంది. కనుక మనము దీంట్లో చిన్నగా అట్లా కట్ చేసేసి రౌండ్గా లోపల ఒక ముళ్ళు ఉంటుందన్నమాట దానికి. ఇక్కడ మొగ్గ కల్లా, ఇది మొగ్గ అంటాం కదా, ఆ మొగ్గ కల్లా లోపల ఎట్లుంటుంది, స్టార్ లాగా ఉంటుందన్నమాట ఆ ముళ్ళు. స్టార్ ముళ్ళు అంట అంటే మేము చిన్నప్పుడు మా పిల్లలం మేము, కానీ ఇప్పుడు పెద్దవాళ్ళం అయినాంలే. చూసినారా, ఇది ఈ స్టార్ ముళ్ళు గొంతులో చిక్కులుకుంటే చాలా కష్టం అన్నమాట, ఇంకా ఆపరేషన్ వరకు పోవాలి. మా పెద్దవాళ్ళు అప్పుడు మాకు చెప్పేటోళ్ళు అవి అవి తినకూడదమ్మా అని. ఇవి అప్పట్లో శాఖలు గీకలు మాకు తెలియవు, అన్నీ పీకేసి మట్టిలేకేసేసి మట్టిలో ఇట్లా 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 రౌండ్గా గీకేస్తే అప్పుడు ఆ కంపలు అనేది వెళ్ళిపోతాయి. అప్పుడు అద్దా అలాగే సేమ్ అట్లనే పిండుకొని తినడం అన్నమాట. చేతిలోకి వేసుకొని ఇదంతా చేతులకంతా పూసుకుండేది, కలర్ కలర్గా కనబడుతుంది చూడు. మా ఆయన చూడు కామెడీ చేస్తాడు, కామెడీ. మా ఆయన కూడా కామెడీ యాక్టర్.
లిప్టిక్ పుట్టిస్తాను రా అంటున్నా, లిప్టిక్ న్యాచురల్ లిప్టిక్ రా అంటున్నాడు అనమాట. కానీ చూడు చూసినారా, పుల్ల పుల్లగా తీతీగా చాలా టేస్టీగా ఉందమ్మా అని మా పాప కూడా చెప్తుంది. ఒక్క నిమిషం అమ్మ నేను కూడా తిని చూస్తానన్నాని. ఈ జుట్టు ఏమైందంటే ఈ పిల్ల నాకు తెలియకుండా జుట్టు కట్ చేసుకునింది. ఎందుకమ్మా కట్ చేసినా అంటే, అమ్మ జంప్ ఉందిమా, నేను హాస్టల్లో ఉంటాను కదా, స్నానం చేయడానికి దూకోవడానికి చాలా టైం అవుతుంది, అందుకని నేను ఆఫీస్ పోతా కాబట్టి ఇది నాకు చాలా పని పెడుతుంది, అందుకే అవి ఇత్తనాలు అన్నమాట. అట్లుంటాయి ఇత్తనాలు. ఇక్కడ మా ఆయన చూపిస్తున్నాడు, ఆ జుట్టు కట్ చేసేసుకునింది అనమాట ఆమె. చూసినారే ఇక్కడ ఇంకేం పూర్చున్నాయి అబ్బాయి, ఇక్కడ లేవే, అన్నీ వర్షానికి ఎండిపోయినట్లున్నాయి. ఏమో చూపించింది చూపించింది, ఇంకెన్నిసార్లు చూపిస్తావమ్మా ఇత్తనాలు తల్లి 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 తల్లి. మేము అక్కడ ఇంకోటి గురుగాకని ఉంటుందండి, అది పప్పు చేయొచ్చు, బజ్జీ చేయొచ్చు, రకరకాల కూరలు వండుకోవచ్చు. కానీ నాకు అక్కడ దొరకట్లేదు, ఏం చేస్తాం. అది కూడా ఉంటుంది అనుకున్నా, చూపిద్దాం అనుకున్నా నేను. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానన్నమాట. మా ఆయన ఇక్కడ కల్లికాయల చెట్టు దగ్గర వీటిని పులికాయలు అంటాం మేము, కల్లికాయలు పుల్లికాయలు అంటాం. కానీ ఇవి జొన్నల్లాగా తెల్లగా ఉంటాయన్నమాట. కానీ కంపలు ఉంటాయి చెట్టుకి, చాలా జాగ్రత్తగా అవి కూడా పీక్కోవాలన్నమాట. చూసినారు ఈ కాయలు ఇలా అన్నీ నలుపుతూ ఊరికే అట్లంటే అసలు రాలిపోతాయి, జొన్నల్లా గుండ్రంగా వైట్ కలర్లో ఉంటాయన్నమాట. చూసినారా ఆ చెట్టుకి కొంచెము దూరంగా తీసింది ఈమె, కనిపించట్లేదు. అట్లుంటాయి అవి, జొన్నలు మాదిరిగా ఉంటాయి. దీనిలో కూడా రెండు రకాలు ఉంటాయి. వైట్ కలర్లో ఉండే చెట్టుకి కొంచెం సేదు ఉంటాయన్నమాట, కొంచెం బ్లాక్ ఉండే చెట్టుకి అయితే స్వీట్గా ఉంటాయన్నమాట. ఇవి మేము చిన్నప్పుడు ఇట్లాంటి ఫ్రూట్స్ అన్నీ తినేవాళ్ళం అనమాట. అడవిలో దొరికేటివన్నీ తినేటోళ్ళం అనమాట. మాకు జ్వరాలు, దగ్గు, పడసేము ఇలాంటివి ఏవీ లేవు. కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అప్పట్లో ఎక్కువ దొరికేటివి. ఎందువల్లనంటే వర్షాలు ఎక్కువ పడేటివి అన్నమాట. వర్షాలు పడిన దానివలన పండ్లు పక్షులకు ఉంటాండే, ఇటు మనసులకు కూడా దొరుకుతాండనమాట. కాబట్టి మా ఆయన ఇంకా అక్కడ ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తూ పోతున్నాడు అన్నమాట, ఏమన్నా కాయలు ఉన్నాయేమో చూద్దామని. చూస్తే ఇవైతే ఈ పక్కనైతే బాగా పండినాయి, ఉండండి ఒక నిమిషం అంటున్నా. ఏ మళ్ళా బిక్కుందిరా, ఇంకా అక్కడ ఉన్నాయి కానీ ఇప్పటికే టైం అయిపోయింది, ఊరికనే డ్రాగన్ ఫ్రూట్స్ కా అని పిలుచుకొని వచ్చి ఇక్కడ ఏమీ లేవు చెట్టు దగ్గర అంటున్నాడు. సరే సరే వస్తాను ఉండు, ఒక్క నిమిషం ఉండు అని అట్లా కొన్ని ఇట్లా కొన్ని దులుపుకున్నా కొన్ని.
అట్లా అన్నీ నలుపుకొని కొంచెము అవన్నీ లావు లావుగా ఉంటాయి కదండి, ఆ లావు లావుగా ఉండి మేము చిన్నప్పుడు మాకి అట్లాంటిగాన ఆకంతా పోతుంది చూస్తున్నారా. అట్లంటే పెద్ద పెద్దవన్నీ వస్తాయన్నమాట. కింద సన్నవన్నీ కింద మిగిలిపోతాయన్నమాట. చూస్తున్నారా, అట్లాంటిగిన కింద నాసులు అనేటివి ఉంటాయిగా, అవి అక్కడికి మిగిలిపోతాయి. ఇవి బాగా లావు లావుగా ఉండేటివి తీసుకొని ఇట్లా జొన్నల టైప్లో ఉంటాయి. సేమ్ జొన్నలు ఎంత ఉంటాయి అంతే ఉంటాయి. వర్షాలు లేవు కాబట్టి అట్లున్నా, లేదంటే ఇంకా పెద్దగా కూడా అవుతాయి పండ్లు అవి. అలా తినేదన్నమాట. కానీ అంత వర్షం లేకున్నా స్వీట్గా ఉన్నాయి, బాగా పండినాయి కాయలు అవి. అందువల్లనేమో పక్షులు అయితే యా చెట్టు మీద చూసినా ఉన్నాయి. మేము వచ్చేది చూసి ఇటు అటు పరిగెడుతున్నాయి అవి. ఇంకా ఏ పక్కన పోతే ఏం దొరుకుతాయా అని చూస్తున్నాము. ఓ పక్కన ఎండ సుర్రమంటాంది. ఈ ఎండకి ఎందుకు పిలుచుకొచ్చినావబ్బా అని మా ఆయన తిడుతున్నాడు. అయ్యి ఏం ఎండలబ్బా, మనమంతా చిన్నప్పుడు అంతా ఎండలో తిరగలేదా ఏమన్నా, మన పొలాల చుట్టూ తిరిగినాం కదా మనము అంటే, అప్పుడు తిరగడం వేరు ఇప్పుడు తిరగడం వేరు. అప్పుడంటే చిన్న వయసు, ఎండ ఉడుకు ఇవన్నీ తెలియవు, ఇప్పుడు తెలుస్తుంది అని అంటున్నాడు. ఇది ఇక్కడ ఒక చెట్టు ఉన్నది, బల్జి చెట్టు అంటాం వీటిని. కానీ బల్జికాయలు లేవు. మా పాపమ్మ ఇవి బల్జికాయలే కదా అంటాను, కానీ వేరే పిచ్చి మొక్కల కాయలు అవి. కనుక ఇలా పోతే ఆయన ఇక్కర్రా ఇక్కర్రా అని పిలుస్తున్నాడు. ఆడపోయి చూసిన తర్వాత ఇక్కడ ఒక కల్లికాయల చెట్టు అని ఉంది. అవి బ్లాక్ కలర్లో ఉంటాయి, సేమ్ అవి మిరియాల్లాగా ఉంటాయి అన్నమాట, కొంచెం పెద్ద సైజు ఉంటాయి. అవి కూడా పాపం చూడు ఎండకి వక్కిపోయినాయి, ఎండల వలన. వర్షం ఉంటే కనుక బాగుంటాయి కాయలు. చూడండి అవన్నీ రాలిపోయినాయి, బుగ్గలు బుగ్గలు పుట్టినాయి, నేతకాయలన్నీ రాలిపోయినాయి. యాడో ఒకటి మాత్రమే బ్లాక్ కలర్లో ఉన్నాయి. ఆ చిన్నవే పక్షులు ముక్కులతో పీక్కొని పీక్కొని తింటున్నాయి అన్నమాట. అటు పక్కన నేను దానిలో కనపడకుండా ఈ పక్కన పీక్కుంటాండా నేను. ఇంకో చెట్టు దగ్గరలేండి, ఇక్కడ కాదు. చూడండి అట్లుంటాయన్నమాట. చూపిస్తాను చూడండి ఇంకొంచెం పోయినాక. ఇవి పీకేటప్పుడు పాలు అనేటివి వస్తాయన్నమాట. ఈ పాలు అనేటివి వచ్చినప్పుడు ఇవి తినడం వల్ల మంచిదే ఆరోగ్యానికి. ఎందుకంటే మందులు ఉండవు, ఏ ఉండవు, ఎరువులు ఎరువు కూడా కాదు, ప్రకృతితో పండేటువంటి పండు ఇది. కాబట్టి మనం కూడా తింటే ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. ఎక్కడన్నా మీకు ఎదురైతే బ్లాక్ కలర్లో ఉంటాయి ఇవి. ఒక చెట్టుకు ముళ్ళు ముళ్ళులు ఉంటాయి. ఎక్కడన్నా కనపడితే కొంచెం ఆపుకొని తినండి, మంచిదే ఆరోగ్యానికి, ఏం చెడు జరగదు. ఇలా చూడుతున్నారా, అవి పచ్చికాయలు అన్నమాట. ఇవి కొంచెము మాగినాయి, అవి పచ్చివి, ఇంకా మొగ్గలు అట్లుంటాయి అవి. చూడు మా ఆయన కూడా బిక్కస్ అన్నాడు అనమాట.
చూసినారా? ఇవన్నీ కూడా అవి పచ్చికాయలు, ఇవి బ్లాక్, ఇవి పండినాయి అన్నమాట. అట్లుంటాయి అన్నమాట. ఇవి తినడం వలన చాలా ఆరోగ్యానికి మంచిదన్నమాట. షుగర్ ఉండదు, బీపీ రాదు, ఇలాంటివి కొన్ని జబ్బులు అనేటివి రావు. బ్లడ్ వృద్ధి కోసం కూడా అంటారు కదా, అవి ఎర్రదనం ఉంటుంది కాబట్టి మన శరీరానికి కూడా మంచిదే. కొన్ని ఏమైనాయంటే పుచ్చినాయి అన్నమాట. వర్షం లేక పుచ్చినాయి, దాంట్లో చీమలు ఎక్కినాయి, పురుగులు ఉంటాయి కాబట్టి కనుకేమో దానిలోకి వచ్చినాయి. చాలా బాగున్నాయి ఇవి. చూడండి, ఒకటి తిని చూస్తా పండు, చాలా టేస్టీగా ఉందంట. బాగా మాగిందంట, తీయగా ఉన్నాయంట. అన్నీ అయినా ఒక ఐదారు పండ్లు పీకినామండి. ఎందుకంటే కొన్ని పండ్లు లేవు పాపం అక్కడ చెట్టు దగ్గర, మీకు చూపించడానికని తీసుకొచ్చినా నేను. నెక్స్ట్ ఎప్పుడన్నా బాగా చూపిస్తాను నేను ఇంకా అడవిలో ఏమేమి దొరుకుతాయి అనేది. అట్లుంటుందన్నమాట అది ఆ పండు. మా అమ్మాయికి కూడా తినిపించిన నేను, తిని చూడమ్మా అన్న, చాలా బాగుంది మా అంటుంది. ఏంది ఇత్తనాలు ఉన్నాయే అంటుంది. అవి అట్లే ఉంటాయమ్మా అని చెప్పిన. చూసినారే, ఇంకా పోదాం పామా, ఎండ ఉంది ఓ పక్కన, ఏంది అడవికి పిలుచుకొచ్చినావు అడవి మనుషుల మాదిరిగా. బా వీళ్ళ కామెంట్లు, నాయన బిడ్డ కామెంట్లు అస్సలు వినలేకపోతున్నా నేనైతే. ఓ పక్కన వీడియో తీసుకుందాం అన్నది, ఎందుకు వచ్చినామంటే అక్కడ ఏదో పని మీద పోతూ పోతూ అట్లా చూసుకొని పోదాము అని పిలుచుకొని వచ్చినాను అనమాట నేను. అవన్నీ ముళ్ళులన్నీ చీరకు అతుక్కున్నాయి అన్నమాట. ఇవన్నీ పుట్టింతలు అంటాం మేము. అది అవి తెల్లగా బంకలాగా అతుక్కుంటాయి అవి. అవన్నీ తీసేసిన నేను. చీరకంతా మొత్తం చుట్టూ అవే <laughs> కంపలు కంపలు కుచ్చుకుంటున్నాయి. అది ఆ పక్కన గుడక దా అవి అట్లన్నీ పీకేసుకోవాలన్నమాట అవి, లేదంటే ములులు ములులు ఉంటాయి అవి. చూసినారా, అవి పుట్టింతలు అంటాం మేము. అడవికి వచ్చినప్పుడు అవన్నీ మనకు టచ్ అవుతూ ఉంటాయి అన్నమాట మామూలే పొలం పొలం పనులకు వచ్చినప్పుడు. ఇంకా రండి రండి అని మా ఆయన అవసర పెడుతున్నాడు అనమాట. సరేనా బండి తిప్పుకుంటున్నాడు. చిన్న స్కూటీనే మాది, పెద్ద బండి ఏం కాదు. మీ ఆటికన్నా పోయినా మాకు ఆ బండే. ఈ మామ ఒక్క నిమిషం ఉండమా, నాకు ఈ సీనా చెట్లు ఇక్కడ పెసర చెట్లు అని వేసినారు. పెసలు ఉంటాయి కదండి, అవి వేసినారు సీనా చెట్లల్లో. ఆ రూట్ అనేది వేరే ఊరికి అనేది పోతుంది ఈ రోడ్డు అనమాట, పల్లెలకు పోయేది అది. ఇంకా తిప్పుకొని బండి తిప్పుకొని ఇంక వెళ్దాంరా వెళ్దాంరా అంటున్నారు. రా మమ్మీ, ఇంకా నువ్వు కూడా బండి ఎక్కు మమ్మీ, లేదంటే ఇంకో వీడియో చేస్తావా అంటుంది మా అమ్మాయి. సరే బాయ్ అమ్మా, సరే పోయిస్తామండి అని చెప్తున్నాము. చూసినారా, చూసినంతసేపు పోతూ ఉంటే ఇక్కడ ఒక విచిత్రం ఎదురైందనమాట నాకు. ఇక బండి పక్కన ఆపేసి ఇంకా చూసుకోండి, ఎందుకంటే ఇక్కడ చిన్న గొర్రె పిల్ల ఉన్నది, చిన్న బుజ్జమ్మ ఉంది. అబ్బబ్బబ్బబ్బబ్బో, దాన్ని చూస్తుంటే ఇంక ముద్దుల మీద ముద్దులే పెట్టాలనిపిస్తుంది నాకు. చూసినారా, ఆమె వచ్చేసి ఆ నెమిలీకలు అడవిలో కదా నెమళ్ళు ఈకలు, అవి నెమిలి ఈకలు ఎంత పొడువు ఉన్నాయంటే అప్పుడు నెమిలి ఎంత పొడువు ఉండాలి. కాబట్టి అవి తీసుకొని పోర్రమ్మా, నేను ఇంటికి అదే తీసుకుపోతుంటే ఆడ దొరికింటే అంటే, ఈ అక్క మాకు గుడి ఉంది మా గుడక, నీ పేరు చెప్పుకుంటాము ఈ నెమలీకలు చూసినప్పుడల్లా అంటే ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయింది చూడండి. ఎవరన్నా అయితే టౌన్లలో ఎవరన్నా అయితే మాకేంటంటే ఇస్తారా? మన పల్లెల్లో ఏదైనా కానీ ఇట్లా అడగగానే అట్లా సహాయం చేసే గుణం ఉంటుందన్నమాట. పల్లెవాసులు అంటే ఎంతో గౌరవం ఉండాల, వాళ్ళని చూడగానే మనము గౌరవించాల. ఎందుకంటే వాళ్ళకి ఏమీ తెలియదు, కష్టపడేది తప్పితే మోసాలు తెలియవు, దగాలు తెలియవు. నేను అడగగానే గొర్రె పిల్లని ఇచ్చేసి ముద్దు పెట్టుకోమ్మా అంటుంది. దాన్ని ఎట్లా నలిపినా కూడా ఏమి ఆమె ఏమనలే, ఇంకా నవ్వుతూనే ఉంది మహాతల్లి. చూడండి మా పాపకి ఇచ్చింది. మరి ఆ నెమలీకలు కూడా తీసుకొని పోండి అమ్మా, నాకేం వద్దులేమ్మా, మీరు తీసుకొని ఎవరికైనా ఇవ్వాల్సిందే కదమ్మా, నాకెందుకు అనింది. అబ్బబ్బబ్బ మా చిన్న మనవరాలే గుర్తొచ్చింది. ఎందుకంటే నా చిన్న మనవరాలు కూడా అట్లా చిన్న పిల్ల, చిన్న బుజ్జమ్మ, అది కూడా ఒక బుజ్జమ్మ. తీసపోదామమ్మా అంట. వాళ్ళ అమ్మ ఊరుకుంటుందా తీసుకొని పోతే? వాంచుతుంది. చూసినారా అక్క ఎంత నవ్వుతా మాట్లాడిస్తుంది పాపము. తీసపోండి అమ్మా తీసపోండి అంటుంది. కానీ గొర్రె పిల్లని ఇచ్చేమ్మా మనకొద్దు, కానీ వాళ్ళమ్మ ఏడుస్తుంది వాళ్ళ పాపని తీసుకొని పోతే అని చెప్పి నెమలీకి లోటు ఇప్పించుకున్నాము ఆమె చేసిన సహాయానికి. నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. టయానికి ఆమె వచ్చింది అక్కయ్య. మళ్ళీ భద్రంగా కూర్చోర్రి, బాగా కూర్చోర్రి అంటుంది. ఎంత జాగ్రత్త చెప్తుంది. నాకు అమ్మ లేదు కాబట్టి ఆమెను చూడగానేమో అమ్మ గుర్తొచ్చేసింది. మరి వచ్చేసినాము. అటునుండి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేస్తున్నాము మధ్య దావలో. ఇలా పోతూ పోతుంటే ఇంకొక అద్భుతాన్ని కూడా చూస్తాం మనము. ఇవి ఎట్లా పట్టుకోవాలనుకున్నా కానీ ఇరిగిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే ఎండకి ఎండినాయి కదా పాపము, అవి వంగిపోవడానికి ఇబ్బంది పడిపోతున్నాయి. నేను పట్టుకుండేకే రావట్లేదు అనమాట. పొడవు ఉన్నాయి అది కాక అవి ఇంకా ఈకలు అనేది వంగిపోతున్నాయి అన్నమాట. ఈ పాప ఏమో తీసింది తీసిందే తీసేయమంగ చాలు కానీ సెల్లు భద్రం అంటే ఏమా ఏం కాదులే కూర్చో, నువ్వు గమ్మున కూర్చో అని నన్ను గెదురుకుంటుంది. చూసినారా మా ఆయన మా ముగ్గురిని ఇద్దరిని బండిలో కూర్చోబెట్టుకొని దావుంటూ వస్తున్న మాటలు చెప్పుకుంటా ఇలా పోతూ ఉంటే తాటమంది చెట్లు మళ్ళీ ఎదురొచ్చినాయి మనకి పోయేటప్పుడు మరి తిరిగి వచ్చేటప్పుడు. చూసినారా ఈ పాప నవ్వుతుంది, మళ్ళీ వాళ్ళ నాయన దగ్గర మాటలు చెప్పుకుంటుంది. ఇది మామూలు డ్రాగన్ ఫ్రూట్స్. చూసినారా అక్కడ ఒక అద్భుతాన్ని చూపిస్తారండి. రామ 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 అంటానా నేను. ఏమ్మా ఏమి ఎందుకు అనింది, కానీ భయపడింది ఫస్ట్ నేను అట్లా పిలిచాలకే. చూస్తే అక్కడ చెట్టుకు గువ్వలు గూడు అల్లుతున్నాయన్నమాట.
ఈ గూడు అల్లే పద్ధతి ఇంతవరకు చూడలేదంట మా పాపాయి. ఈ దృశ్యాన్ని ఎప్పుడు చూడలేమా నేను, ఇది ఫస్ట్ టైం చూడటము. ఎంత బాగా అల్లుతున్నాయి. అల్లేటివి ఇసిపెట్టేసి మేము అటు పోతానట్లే సడన్గా వెళ్ళిపోయి పైకి కూర్చున్నాయి అవి తీగల మీద పక్షులు. ఆ రెండు ఆ రెండు రెండు గువ్వలు అల్లుతుంటే ఇంకో రెండు గువ్వలు పోయి నార తెస్తాయన్నమాట అవి. ఎంత తెలివి ఉంది చూడు, అంత చిన్న పక్షికి అంత నైసుగా అది తీగలాగా లాక్కొని వచ్చి తన ముక్కుతో ఎంత బాగా ఇల్లు కట్టుకుంటుందో ఏమో ఆ గువ్వ. ఇంకా రామ్మ మళ్ళీ పోతే మళ్ళీ రావు పాపము అని చెప్పేసి ఊరికే దూరం నుండి చూసి మళ్ళీ పిలుచుకొని వచ్చేసిన. పోకూడదు రామ్మ, పీకద్దు, వచ్చేయి, ఇంకొచ్చేసేయి అని చెప్పిన. సరే అమ్మా అని చెప్తాను మా పాప. ఇంకా కూర్చొని బండి మీద కూర్చొని ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే ధర్మారం పోవాలా అని ఫోన్ వచ్చిందనమాట. ధర్మారం పోవడానికి ఫోన్ వస్తే పోయిన తర్వాత టౌన్లోకి పోయినాక ఏం కొనాలబ్బా అనుకున్నాము. కానీ ఫస్ట్ ఫస్ట్లోనే నాకు గాజులు కనిపించినాయి అన్నమాట. గాజులు తీసుకోమా బాగున్నాయి కలర్ఫుల్గా, గాజులు కావాలంటావు కదా నువ్వు అనింది మా పాప. చూస్తే తీసుకున్నా నేను ఒక డజను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఒక షాపులు ఉన్నాయి, కావాల్సిన తీసుకుందామమ్మా అవి అంటే కంచు సామాన్లు షాప్ అది. మా ఏంటికి నీకు రా అనింది. మళ్ళీ బ్యాగ్ తీసుకుని మళ్ళీ బయలుదేరినా. ఇంకా ఏమన్నా ఉన్నాయేమో అని చూద్దామని పోయినా నేను. టౌన్లోకి వెళ్ళినా నేను. చూసిన తర్వాత ఇక్కడ ద్రాక్ష ఫస్ట్ కొన్నా. ద్రాక్ష కొన్నాక ఒక ఆమె ఏమనింది, బాగా ఉంది స్వీట్ ఉంది రా అంటారు. కానీ వాళ్ళకి వ్యాపారాలు జరగాలి కదా పాపము. చూస్తే తిని తిన్నాక మళ్ళీ కొనమ్మా అని చెప్పినారు. సరే నువ్వు ఒకటి రెండు తిన్నా నేను, తిన్నాక బాగానే ఉందని చెప్పిన. అర్ధ కిలో తీసుకున్నాను నేను, నలభై రూపాయలు తీసుకుందామా, కిలో ఎనభై రూపాయలు అనింది. సరే అని తీసుకొని వచ్చినా నేను. అక్కడ తీసుకున్న తర్వాత మరి సీతాఫలం పండ్లకు వచ్చినాం మేము. సీతాఫలాలు అనేది ఇటు మా అత్తవారి ఇంటికల్లా అయితే ఉన్నాయి బాగా, ఇక్కడ లేవు. ఇది గొట్లూరు ఆంజనేయ స్వామి ఎంట్రన్స్ దగ్గర ఇది బాగా ఉంది. అన్నీ తీసుకొని వచ్చేటప్పుడు మా ఊరు ఎంట్రన్స్ ఇది. ప్రస్తుతానికి మేము ఇక్కడ ఉన్నామన్నమాట. ఆయన ద్వారపాలకుని మాదిరిగా ఆయన ఊర్లోకి ఎవరిని రానికుండా నిలబడుకొని ఉంటాడనమాట. అలాగే వస్తుంటే శివాలయం దగ్గర ఈరోజు సోమవారం కాబట్టి ప్రసాదం అనేది అక్కడ ఇచ్చినారు. శనుగుల ప్రసాదం అంట తీసుకొచ్చినాను. నా పెద్ద అమ్మాయి, నా చిన్నమ్మాయి వీళ్ళిద్దరూ చూసినారా, వీళ్ళు నాకు కావాలి నాకు కావాలి నాకు నాకు అని కొట్లాడుతుంటారు. నాకేమిమ్మా మీరే పంచుకుంటున్నారంటే, లేదు మా నీకు లేవు, నాకు మాకిద్దరికి ఇవి అంటారు. కానీ దాంట్లో విశేషం ఏమంటే కారం వేసినారు, అందులోకి నెయ్యి వేసినారు వాళ్ళు. అందుకోసమని కారం ఏం లేదులేమా అన్నారు. సరేలే అని చెప్పేసి తినేలేని గమ్మనైపోయినాయి నేను. ఇంకా తినేసినారు. కారం ఉందంట, అయిపోయా.